శంకరుడి దగ్గర ద్వారపాలకులు ఉంటారు ఇద్దరు వాళ్ళని నంది మహాకాళుడు అని పిలుస్తారు నంది మహాకాళ నంది అని నేను అన్నప్పుడు నిన్నటి రోజున మీతో నేను మనవి చేశానే నందీశ్వరుడు ఆ నందీశ్వరుడు కాదు పరమశివుని యొక్క ద్వారపాలకులైనటువంటి నంది మహాకాళులు ఇద్దరు వేరు ఈ నంది మహాకాళులది కలిపి ఒక్కటే గాథ ఆ నంది ఒకప్పుడు అవంతిపురంలో ఉండేవాడు ఆయన జన్మత వైశ్యుడు కానీ అపారమైనటువంటి శివభక్తి తత్పరుడు చాలా గొప్ప ద్రవ్యాన్ని ఆర్జించాడు ఎంత ద్రవ్యాన్ని ఆర్జించాడో అంత శివభక్తి కలిగిన వాడు కనుక ఒక శివలింగాన్ని ఊరికి బాగా దూరంగా చివరికి వచ్చేటట్టుగా నిర్మాణం చేసి ఆ శివాలయంలో శివలింగాన్ని ప్రతిష్ట చేసి ప్రతిరోజు రుద్ర నమకచమకాలతో శివుడికి అభిషేకం చేసి చక్కగా పురుష సూక్తంతో శ్రీ సూక్తంతో శివసహస్రనామంతో అర్చన చేసి ఏ ఋతువులో దొరికేటటువంటి పువ్వులతోటి శివలింగాన్ని అర్చించి సరిపెట్టకుండా ఇంద్రనీలములు గోమీధికములు వజ్రములు వైఢూర్యములు మంచిముచ్చములు పగడములు ఇటువంటివన్నీ తీసుకొచ్చి విడివిడిగా శివలింగానికి నామాలతో అర్చన చేసి ఆ మణులలోంచి వచ్చేటటువంటి కాంతులలో ప్రకాశిస్తున్నటువంటి శివమూర్తిని చూసి ఆ లింగాన్ని చూసి ఆనందంతో పరవశాన్ని పొందుతుండేవాడు అలా ప్రతిరోజు వచ్చి మధ్యాహ్నం వరకు పూజ చేసి మహానైవేద్యం పెట్టి వెళ్ళిపోతుండేవాడు ఒక రోజున ఈ నంది నంది అంటే మళ్ళీ చెప్తున్నాను మీకు వైశ్యశ్రేష్ఠుడు ఆయన నందీశ్వరుడు కాడు ఆ వైశ్యుడు ఆ శివాలయానికి వచ్చి శతరుద్రీయ మంత్రముల చేత శివలింగానికి అభిషేకం చేసి మణులు మొదలైన వాటితో కూడా అర్చన పూర్తి చేసి మహానైవేద్యం పెట్టి భజన చేసి అర్చకుడితో కలిసి తనకు సహాయం చేసిన పురోహిడి పురోహితుడితో కలిసి ఇంటికి వెళ్ళిపోవడానికి బయలుదేరుతున్నాడు ఎక్కడి నుంచి వచ్చాడో ఇంతలో ఒక కిరాతుడు అక్కడికి వచ్చాడు ఆయన వేటాడి జీవిస్తూ ఉంటాడు ఆయన పేరు మహాకాళుడు ఆయన అక్కడికి వచ్చాడు వచ్చి శిమాలయంలోకి వచ్చాడు వస్తూనే శివలింగం వంక చూశాడు అబ్బా ఎంత అద్భుతమైన శివలింగం రా అనుకున్నాడు అక్కడ మణులు కనపడ్డాయి వజ్రములు కనపడ్డాయి వైఢూర్యములు కనపడ్డాయి మంచి మంచిముచ్చములు గోమీధికములు ఇవన్నీ కనపడ్డాయి కానీ ఆశ్చర్యమేమంటే ఆయన మనస్సు వాటి వేటి మీద నిలబడలేదు ఆ శివలింగం వంక తేరిపారి చూశాడు ఏదో జన్మ జన్మాంతరమైనటువంటి అనుబంధం ఒక్కసారి మనసులో నిద్ర లేచింది శివ నువ్వు నా తండ్రిని నేను నీ బిడ్డని ఇంతకాలం తండ్రి నిన్ను చూడ్డానికి రాలేదు ఎక్కడెక్కడో తిరిగాను ఇంతకాలానికి వచ్చాను ఇక నిన్ను విడిచిపెట్టనన్నాడు తిన్నగా పక్కనున్న తటాకంలోకి వెళ్ళి మునిగి స్నానం చేశాడు బట్ట పిడుచుకున్నాడు మళ్ళీ కట్టుకున్నాడు గబగబా గుళ్ళోకొచ్చాడు వచ్చేటప్పుడు బోయ తిన్నడిలాగే ఆ నోట్లో కొన్ని నీళ్లు పట్టుకొచ్చి శివలింగం మీద ఉమిశాడు ఏమైనా అందామంటే కిరాతుడు ఏ బాణం వేసి చంపేస్తాడో భయం వైశ్యుడు బ్రాహ్మణుడు నక్కి చూస్తున్నారు దేవాలయంలో ఒక చాటున ఈ వచ్చినటువంటి మహాకాళుడు ఈ కిరాతుడు ఆ శివలింగం మీద నీళ్లు ఉమిసి అభిషేకం చేశాడు ఆ శివుడి దగ్గర కూర్చొని అపారమైనటువంటి భక్తితో శివ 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 అని శివనామని చెప్తూ ఆయన మనస్సు అంతర్ముఖమైపోయి పరమానందాన్ని పొందేశాడు ఏమో ఎప్పుడు ఎవరి మనస్సు ఎలా ఉంటుందో మనకి తెలియదు శంకర భగవత్పాదులు అందుకే అంటారు భటుర్వా గేహీవా జటి జటీవా తదితరో నరో యదీయం మృత్పద్మం యది దీనం పశుపతే తదీయస్వం శుంభో భవసి భారం వహసి అంటారు నువ్వు ఉపనయనం చేసుకున్నటువంటి వటువా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వానప్రస్తువా సన్యాసివా వీటితో శంకరుడికి సంబంధం లేదు శంకరుడికి కావలసింది ఏమిటి అంటే నీ మనస్సు అనేటటువంటి పద్మాన్ని తీసి ఆ పరమశివుని యొక్క పాదముల దగ్గర పెట్టినవాడవేనా అలా పెట్టినవాడవైతే శంకరుడు ఆ భక్తుడి వెంట పడి తిరుగుతూ ఉంటాడు అంతటి ఉదారు ఆయనకి కావలసింద భక్తి ఒక్కటే ఆ భక్తి లేదనుకోండి ఆయనకి దానితో సంబంధం లేదు నిన్న మీతో చెప్పే కదా శివానందలహరిలో భృంగి సంబంధంగా ఒక శ్లోకం చెప్తారు శంకరులే భృంగీఛానటనుత్కటకరిమతగ్రాహీ స్ఫురన్ మాధవా క్లాదో నాదయుతో మహాసివపు పంచేషు నాచాద్భుత సత్పక్షస్స సమనోవనీష సపన సక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు హృదయం అనేటటువంటి పద్మంలో భక్తి అనేటటువంటి తేనె నిండుగా ఉంటే అదిగో అక్కడ భ్రమరాంబ ఉంది భ్రమరాంబ తుమ్మిద రూపంలో ఉంటుంది తుమ్మిదకి మొగుడు ఆయన కూడా గండు తుమ్మిద వాళ్ళిద్దరూ కలిసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భక్తి ఉన్న అన్న తేనె తాగడానికి ఎగురుతూ ఉంటారు అసలు హృత్పద్మమునందు భక్తి అన్న తేనె లేదనుకోండి ఆ తుమ్మిదలు ఎందుకు వస్తాయి రావు కాబట్టి మనోరాజీవే విహరతాం ఆ మనస్సు అనేటటువంటి పద్మం దగ్గర ఆ రెండు తుమ్మెదలు ఎగరడానికి కారణమేమి అంటే భక్తి అనేటటువంటి మకరందము కాని నిండి ఉన్నదా హృత్పద్మమునందు ఆ తుమ్మెదల జంట విహరిస్తారు పార్వతీ పరమేశ్వరులు ముందు ఆయన కిరాతుడు ఎన్నో జంతువుల్ని కొట్టాడు ఎన్నో పక్షుల్ని కొట్టాడు అయితేనే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇప్పుడు ఫలించింది ఆ శివలింగాన్ని చూడగానే అపారమైన ఆనందాన్ని పొందేశాడు అంతర్ముఖత్వాన్ని పొందాడు అక్కడ ఉన్న మణుల వంక చూశాడు గాజురాళ్ళు గట్టిగా ఉంటాయి ఇవి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేశారు ఇవి నా తండ్రి పాదములకు తగిలినప్పుడు ఎంత నొచ్చుకున్నాడో ఎంత నిప్పెట్టిందో ఇవన్నీ పట్టుకెళ్ళి పూజ చేశారు ఇవన్నీ పూజ చేస్తే గాజురాళ్ళన్నీ తీసుకెళ్లి కాళ్ళ మీద వేస్తే ఆయన పాదములకు నిప్పెట్టదు ఎవడి పూజ చేసిన ధూట్టుడు అన్నాడు ఈ వజ్రాల్ని వైఢూర్యాలని పక్కకి తోసేశాడు తాను తీసుకొచ్చిన మారేడు దళాలు శంకరుడి పాదాల మీద ఉంచాడు పరమ సంతోషపడిపోయాడు తిరిగి వెళ్ళిపోయాడు చూశాడు నంది ఇదెక్కడి గొడవరా ఎక్కడి నుంచో కొండ నుంచి దిగొచ్చాడు చేసిన పూజంతా పక్కకి తోచేశాడు మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చాడు మారేడు తడాలు ఎంగిలి ఎంగిలిలోట్లో నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద భూమిశాడు ఇప్పుడు ఈ దేవాలయాన్నంతటినీ ఎలా మళ్ళీ ప్రక్షాళన చేయడం ఎలా ఈ పాపం నివృత్తి అవుతుందని అడిగాడు అడిగితే ఏదో ప్రాయశ్చిత్తం చేయాలన్నారు మళ్ళీ దేవాలయం అంతా శుభ్రం చేశారు మళ్ళీ శంకరుడికి అభిషేకం చేశారు మళ్ళీ నైవేద్యం పెట్టారు మళ్ళీ పునః పూజ చేశాడు మళ్ళీ బెంగ పెట్టుకున్న అయ్యో ఏమిటో ఇలా అయిందనుకొని దేవాలయం తలుపులు వేసి ఇంటికి వెళ్ళిపోయాడు మరునాడు ఉదయం మళ్ళీ వచ్చాడు మళ్ళీ ఆ కిరాతుడు వస్తాడేమో అన్న భయంతో బెంగ బెంగగా బెంగ బెంగగా మళ్ళీ పూజ అంతా చేశాడు మళ్ళీ వజ్రాలు వైఢూర్యాలు మాణిక్యాలు గోమేధికాలు మంచిగుచ్చాలు వీటన్నింటితో పూజ పూర్తి చేశాడు మహానైవేద్యం పెట్టాడు మంత్రపుష్పం పెట్టాడు తాంబూలం ఇచ్చాడు అన్నీ పూర్తయిపోయాయి తను ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడి లేచి సాష్టాంగ నమస్కారం చేసి నించున్నాడు అంతే మళ్ళీ ఎక్కడి నుంచో కిరాతుడు పరిగెత్తుకొచ్చాడు మళ్ళీ నిన్ననేం చేశాడో ఇవాళ కూడా అదే చేశాడు మళ్ళీ గబగబా వచ్చాడు ఆ శివలింగం మీద తన నోటిలో ఉన్నటువంటి నీటిని ముమిశాడు పక్కన ఉన్నటువంటి కోనేటిలో స్నానం చేసి తీసుకొచ్చినటువంటి నీళ్లు ఆ నీళ్ళని ముమిశాడు ఆ శివలింగాన్ని అంతటినీ తుడిచేశాడు మళ్ళీ తీసుకొచ్చి దిక్కుమాలిన గాజురాళ్ళు ఇక్కడ పెట్టారు అన్నాడు ఆ గాజురాళ్ళు అని చెప్పి ఆ వజ్రవై పక్కకి తోసేసాడు తోసేసి తాను తీసుకొచ్చిన లేత మారేడుదళాలు చిన్న చిన్న ఉంటాయి ఎర్ర రంగులు ఇంతంతే ఉంటాయి అంత చిన్నవైతే మా స్వామి పాదం మీద పెట్టినప్పుడు సొక్కదు హాయిగా ఉంటుంది ఆయన పాదాలకన్నాడు ఆ చిన్ని చిన్ని మారేడుదళాల ఆయన మీద పెట్టాడు ఇప్పుడు మా తండ్రి పాదాలు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు శివలింగానికి పూజ చేశాడు మనసులో దర్శనం చేసింది పరమశివుని యొక్క పాదముల జంట దర్శనం చేశాడు మహానంద పడిపోయాడు అక్కడ ఉన్న ప్రసాదం నోట్లో వేసుకున్నాడు తిరిగి మళ్ళీ కొండెక్కి వెళ్ళిపోయాడు ఈ నంది బెంగబెట్టుకున్నాడు ఇలా రోజూ నేను పూజ్యా ఈ కిరాతుడు వస్తుండ ఈ వచ్చినటువంటి కిరాతుడు నేను చేసినటువంటి పూజనంతటినీ పక్కకి తోసేయ్యా మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఎంగిలినీళ్లు ఉముస్తూ ఉండడం పైగానేమో ఆ గాజురాళ్ళని అన్నిటినీ తీసేయడం ఇది సరి అయినటువంటి పద్ధతిగా లేదు ఏం చేస్తే బాగుంటుంది చెప్పమని బ్రాహ్మణులను అడిగాడు వాళ్ళు అన్నారు ఇక్కడ ఊరికి చివరగా శివాలయం ఉన్నటువంటి కారణం చేత కొండమించి కిరాతుడు దిగి వస్తున్నాడు కాబట్టి ఇక్కడ శివాలయం ఉంటే ఉపయోగం లేదు ఇక్కడ శివలింగం ఉంటే ఉపయోగం లేదు ఇతను ఇలాగే వస్తూ ఉంటాడు పాపమో పుణ్యమో ఈ శివలింగాన్ని తవ్వేద్దాం తవ్వేసి నీ ఇంటికి పట్టికెళ్ళిపోవు పట్టికెళ్ళిపోయి నీ ఇంట్లో ప్రతిష్ట చేసుకుని అక్కడ చేద్దాం అన్నారు సరే అన్నాడు మరునాడు తెల్లవారుజామునే చీకటి ఇంకా విడవకముందే వచ్చాడు తనతో పాటు కొంతమంది కార్మికుల్ని తీసుకొచ్చాడు గుణపాలతో శివలింగాన్ని తవ్వశారు భుజాలకెత్తుకున్నారు ఇంటికి పట్టుకెళ్ళిపోయారు వైశ్యుడిది గొప్ప భవనం ఆ భవనంలో ఒక గది ఏర్పాటు చేశాడు అందులో వేదిక మీద శంకరుండి పెట్టాడు శివ ఇంకా ఇవాళ నుంచి నీకు ఇంగిలి పూజల బాధ లేదు ఇక నంది రాడు మహాకాలుడు రాడు హాయిగా నేను పూజ చేస్తాను దాన్ని స్వీకరించన్నాడు మధ్యాహ్నం వరకు పూజ చేశాడు అమ్మయ్య ఇక కిరాతుడు వచ్చే అవకాశం లేదనుకుంటాడు సంతోషంగా మహానైవేద్యం పెట్టేశాడు నీరాంజన మంత్ర పుష్పాలైపోయి తలిపేసేసాడు వెళ్ళిపోయాడు అక్కడ మహాకాలుడు ఆ కిరాతుడు కొండమించి మధ్యాహ్నం దిగొచ్చాడు తిన్నగా వెళ్ళాడు చక్కగా స్నానం చేసేశాడు గండూషాంబు నిషీచనం పురరివోర్ దివ్యాభిషేకాయతే తివ్యాభిషేకాయతి అంటారు శివానందలహర్లో అలా నూటి నిండా పుక్కిటి నిండా నీళ్లు పట్టుకున్నాడు శివలింగం మీద అభిషేకం చేద్దామని గుళ్ళోకొచ్చాడు వచ్చేటప్పటికి శివలింగానికి బదులు పెద్ద ఉంది చూశాడు ఆశ్చర్యపోయి హతాశుడైపోయి చేతిలో ఉన్న ధనస్సు పక్కన పారేసి ఆ మారేడు దళాలు నేల మీద పడేసి కుప్పకూలిపోయాడు శివ నేనేదో అపరాధం చేసి ఉంటాను నువ్వు వెళ్ళిపోయావు తండ్రి నువ్వు లేని ప్రదేశం ఎక్కడుంది నువ్వు లేని ప్రదేశం ఈ లోకంలో లేదు ఇక్కడ లింగాకృతిలో కనపడకపోతే నేను లింగాకృతిని కల్పించుకోలేను అనుకున్నావా నేను ఎక్కడకో వెళ్ళి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చెయ్యగలిగినంత శక్తివంతుణ్ణి కాను నాలో ఉన్నటువంటి సప్తధాతువులతో శరీరాన్ని నీకు శివలింగాన్ని నిర్మాణం చేస్తానన్నాడు ఇక్కడ శివలింగం లేకపోతే నేనేమి పెట్టుకోను ఈశ్వర నేనే శివలింగాన్ని తయారు చేసుకుంటాను ఎక్కడి నుంచో లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం నా వల్ల జరిగే పని కాదన్నాడు అని ఆ గోతి వంక చూశాడు ఎలా దేనితో కప్పాలి శివ నీ లింగాన్ని అనేక పదార్థములతో చేస్తారు బంగారంతో చేస్తారు వెండితో చేస్తారు రాగితో చేస్తారు సీసంతో చేస్తారు పాదరసంతో చేస్తారు మృత్తికతో చేస్తారు మణులతో చేస్తారు ఇన్నిటికీ ప్రత్యామ్నాయంగా నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలు నేను ఎన్ని కొయ్యగలనో అన్ని కోసి పేసేస్తాను లింగం అయిపోవాలన్నాడు అని కత్తి తీసి తన కడుపు కోసేసుకున్నాడు ఆ పైన ఉన్నటువంటి చర్మాన్ని మాంసాన్ని కొన్ని ప్రేగులు ముక్కల కింద కోసాడు కోసి అందులో పడేశాడు స్పృహ తప్పిపోయాడు ఇక ఓపిక చాలలేదు లేదు బాధ తాళలేక కింద పడిపోయాడు కాసేపటికి స్పృహ వచ్చింది నెత్తురు కారిపోతారు కారిపోతుండగా చూశాడు శివ చాలు నాకు ఇప్పుడు నాకు లింగం కనపడుతోంది ఈ లింగం మామూలు లింగం కాదు నా సప్తధాతువులతో నిర్మించుకున్న లింగం అని శంకరుడి యొక్క రెండు పాదాలు తన చేతులతో పట్టుకున్నట్టుగా భావన చేశాడు శివామంగళహరి శంకర భగవత్పాదులు అంటారు కదా వాం దృష్టవ భవ్యాంఘ్రి గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వహం అని ఆయన అలభ్యాం బ్రహ్మాద్యై హృదయే అంటారు కదా దృష్ట్రీగం నేను కూర్చున్నట్లుగా పరమశివుడు కూర్చున్నాడు అనుకోండి వచ్చి ఎవరో భక్తుడు ఇలా కూర్చుని శంకరామి పాదాలు నా చేతుల్లో పెట్టండి అన్నాడు అనుకోండి ఇలా రెండు పాదాలు ఎత్తి ఆయన చేతుల్లో అనుకోండి ఆయన ఊరుకుంటాడా ఆ రెండు చేతులతో పట్టుకున్న పాదాల వంక చూసి వంగిపోయి ఆ పాదాల మీద ఇలా తల పెడతాడు పెట్టి ఊరుకుంటాడా దగ్గరికి జరిగి స్వామి మీ కాళ్ళు పైకెత్తి నా తల మీద పెట్టరా అంటాడు శిరసి తల మీద పెట్టుకుంటాడు పెట్టుకుని ఇలా రెండు చేతులతో పెట్టుకుని నయనే ఆ రెండు కాళ్ళు ఇలా చేతులతో పట్టుకుని వేళ్ల చివరి భాగాలు అమ్మ చిన్నప్పుడు పడిశం పడితే కర్పూరం బియ్యం కలిపి పల్సటి గుడ్డలో మూట కట్టి ముక్కు దగ్గర పెట్టి వాసన చూపించి తుమ్మించి పడిషం పోగొట్టినట్టుగా ఆ వేళ్ల చివరి భాగాలు పూల పొట్లాల తిత్తుల్లో ఉంటే వాటిని తీసుకొచ్చి కళ్ళకిలా అద్దుకున్నాడు ఇటు ఐదు వేళ్ళు ఇటు ఐదు వేళ్ళు కళ్ళకి తగిలాయి శిరసినయని నయని శివహన్ దగ్గరికి జరిగి శంకరుడు యొక్క రెండు పాదాలు గుండెల మీద పెట్టుకున్నాడు అబ్బా తండ్రి ఎంత చల్లటి పాదాలు పొంగిపోయాడు పొంగిపోయి స్ఫుర ఆ బాగా వికసించినటువంటి తామర పువ్వులు ఎలా ఉంటాయో అలా స్ఫుట జల జగంధాన్ పరిమళాన్ ఆ బాగా విచ్చుకున్నటువంటి తామర పువ్వులోకి ఇలా తలపెట్టారనుకోండి అందులో ఓ చమత్కారం ఉంటుంది మీరు ఎప్పుడైనా గమనించారో లేదో తామర పువ్వు బాగా విచ్చుకుంటే ఆ రేకులు ఇలా వంగిపోతాయి ముందుకి పోయి ఆ రేకుల యొక్క మొదట్లో చిన్న చిన్న నీటి బిందువులు ఉంటాయి మధ్యలో దుద్దు ఉంటుంది ఆ దుద్దు పైభాగం పసుపు పచ్చగా ఉంటుంది దాని మీద సూచితో పెడితే కన్నాలు ఎలా ఉంటాయో అలా కన్నాలుండి పొక్కులు ఇక్కినట్టుగా పొక్కుల్లో ఉంటాయి శంకరుడి కాళ్ళు విచ్చుకున్న పద్మాల్లా ఉంటాయిట వాటి మీద ఇలా పెడితే జల జగంధాన్ పరిమళాన్ పద్మంలో ముఖం పెడితే ఎలా సువాసన వచ్చి తడి తగులుతుందో అలా శంకర వశిష్టాది మహర్షులు మీ పాదములను నీళ్లతో కడిగారు ఆ తడిన శిరస్సు కంటుకుంటుంటే ఆ వాసన పీలుస్తూ అలభ్యాం బ్రహ్మాద్యై ముదమనుభవిష్యా బ్రహ్మాదులకు లభించినటువంటి ఆనందాన్ని నీ పాదములు పట్టుకుని నేను అనుభవించాలి ఎవరు ఇది అనుభవిస్తున్నవాడు ఒక కిరాతుడు వేటాడి జీవించేటటువంటి ఒక వ్యక్తి తన శరీరాన్ని కోషేసి బండ పద్ధతిలో ప్రేగులు తుంపి మాంసం నిత్తురు గోతులో పడేసి దాన్ని శివలింగంగా చూస్తూ అతి రెండు చేతులతో శంకరుడి యొక్క పాదములు పట్టుకొని ధ్యానంలో తన బాధ మరిచిపోయాడు తన బాధ మరిచిపోయి ఆనందంతో పరమశివుడి యొక్క పాదములను పట్టుకున్నానన్న సంతోషాన్ని అనుభవిస్తున్నాడు చూశాడు శంకరుడు ఆయన ఎక్కడ లేడు ఆయన లేని ప్రదేశం ఉంటుందా ఆయన వెంటనే వృషభవాహనారూఢుడై పార్వతీ సహితుడై దిగొచ్చాడు ఇలా ముట్టుకొని లేపాడు ఆయన యొక్క అమృతకర స్పర్శ తగలగానే ఈయన యొక్క శరీరం అంతా మళ్ళీ యథావిధిగా తయారైపోయింది ఒక్కసారి లేచాడు శంకరుణ్ణి చూశాడు ఏదో నన్నయ్య గారి ఆదిపర్వంలో అంటే పరమ సంతోషంతో ఆదిపరమం గారు ఆరణ్య అంటే ఎంతో సంతోషంతో అర్జునుడు పరమశివుడు ప్రత్యక్షమైతే ఓ పెద్ద దండకం చేశాడు శ్రీకంఠలోకేశంహార హారీ మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష దక్షం నీదేన తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞాన మధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణం పంచునాన ప్రకారం బుద్ధిమంతుల్ విచారించి చౌ భావింతు సర్వ సర్వజ్ఞ ం నిర్వికారభావా భవానీ పతివుకత్రయీవర్తనంబుల్ మహావాయుత్య సోమర్క తోయబులంజేసి సంసార చక్రిక్రియాగంత్ర వాహండ దేవ మహాదేవ నిచ్చంబునచ్చం యోగస్థితి నిర్మల జ్ఞానదీప ప్రభజ్వాలవిద్దనిస్సార సంసారమాయం జితక్రోధరాగా దోషుల్తీందృతత్ముల్ భవవత్పాత పంకేరు హ్యానడిరదారానుభూతిన్ సతృప్తులైరవ్యయా భవ్యసేవ్యా భగ్గభట్కా భగ్గవాఘత్సాది నానానిస్తోత్రత్వానాటే క్షణోగ్ని భస్మీకృతంగస్మాట్ంగ గంగాధర నీ ప్రసాదంబులన్ గీర్వాణ గంధర్బులు సిద్ధ సాధ్యోరగేంద్ర మహేంద్రాదులు శాశ్వతైశ్వర్య సంప్రాప్తుల ఈశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవా నమస్తే నమస్తే నమ అన్నాడు కానీ అలా చెప్పడానికి ఆయన కిరాతుడు ఆయన శంకరుణ్ణి చూశాడు ఆనందపారవస్యంతో కందుల వెంట ఆనంద భాష్పాలు కారుతుండగా శంకరా అని ఆయన కాళ్ళ మీద పడిపోయి గట్టిగా పట్టుకున్నాడు మహాకాళా అని రెండు చేతులు భుజాలు పట్టుకుని పైకెత్తాడు పైకెత్తి నా కోసం నీ కడుపు కోసేశావా ప్రేగులు తుంపేశావా శివలింగం కనపడలేదని ఇంత బెంగపెట్టుకున్నావా అంతటా నీ లేను నిన్ను కాపాడను అన్నాడు అనేటప్పటికీ ఆకాశంలో ఒక్కసారి అప్సరోగణం అంతా కూడా నృత్యం చేసింది దేవతలందరూ దుందుబులు మోగించారు అసాధారణ ప్రజ్ఞ శంకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాడు ఒక కిరాతుడని పుష్పవృష్టి పడింది నంది చూశాడు ఏమిటి ఇంత దేవదుందుబులు వినపడుతున్నాయి తప్పెట్లు వినపడుతున్నాయి అప్సరోగణములు నృత్యం చేస్తున్నాయి ఆకాశంలోంచి పువ్వులు పడ్డాయి ఏం జరిగిందని గబగబా ఆ అరణ్యం వైపుకు వచ్చాడు కట్టిన శివాలయం దగ్గరే ఏదో మంచి హడావిడిగా ఉంది గబగబా గుడిలోకొచ్చి ద్వారం దగ్గర నిలబడి చూస్తున్నాడు పార్వతీ సహితుడైన పరమశివుడు నిలబడి ఏదో దూరంగా నిలబడి మాట్లాడడం కాదు కిరాతుడి రెండు భుజాలు పట్టుకుని ఎంతో సంతోషంగా మాట్లాడుతున్నాడు ఆ నంది ఆశ్చర్యపోయాడు ఒక ఆలయం కట్టాను ఇంత పూజ చేశాను ఎన్నడూ నాకు సాక్షాత్కారం కలగలేదే ఈ మహాకాలుడు సాక్షాత్కారం పొందాడు ఏమదృష్టం ఇంతలో ఈ మహాకాలుడు తల తిప్పిలా చూశాడు ఆ వైశ్యుడు కనబడ్డాడు నంది రా రా అన్నాడు ఆ నంది భయపడుతూ భయపడుతూ దగ్గరికి వచ్చారు శంకరా నంది నీకు తెలియదా వైశ్యుడు నీ గుడి కట్టాడు నీకెంత పూజ చేశాడో అన్నాడు శివుడు ఇలా చూసి అన్నాడు నంద్య వైశ్యుడా ఏమో నాకు తెలియదు ఆయనకి తెలియనిది ఉంటుందా సర్వజ్ఞుడు ఆయనకి తెలియని ఏమిటి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ అస్తు అస్ అంతటి మహానుభావుడు నాకు వీడెవరో తెలియదు పోమన్నాడు అంటే ఆయనకి మహాకాలుడు వెంటనే అన్నాడు మహానుభావాన్ని నీకు తెలియకపోతే నేను చెప్తా ఎవరో నా మిత్రుడు గుడి కట్టాడు ఈయన పూజ చేశాక నేను వచ్చి పూజ చేసేవాడిని రెండు రోజుల నుంచే నేను మొదలెట్టా మూడో రోజున అదృష్టం నువ్వు కనబడ్డావు నా మిత్రుడు అన్నాడు ఇంతకు ముందు తెలియదు కానీ నువ్వు మిత్రుడు అన్నావు కాబట్టి ఇప్పుడు ఇతన్ని కూడా అనుగ్రహిస్తున్నానన్నాడు ఇప్పుడు చెప్పండి శివుడికి ఏం కావాలి అంటే నా ఉద్దేశ్యం పూజలు చెయ్యొద్దనో పత్రి వెయ్యొద్దనో దేవాలయాలకు వెళ్ళొద్దనో అభిషేకం చెయ్యొద్దనో నేను ప్రతిపాదిస్తున్నాను అనుకుంటే పొరపాటు నేను అలా చెప్పట్లేదు కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఏం చేశారు అన్నదానికన్నా మనసెంత ఉంచారు అంటే మీకు అని చెప్పడం పొరపాటు ఎందుకంటే మీరు మహాభక్తులు మీరు అన్నప్పుడు నాకు నేను చెప్పుకుంటున్నాను అని మీరు అర్థం చేసుకోవాలి మీరు నా దగ్గర వినవలసిన వారు కాదు మీకేం భక్తి తక్కువ ఉన్నవారు కాదు లేకపోతే ప్రాంగణం ఇలా ఉడికిపోతున్నా సరే ఇలా ఒకరికొకరు ఇంత దగ్గరగా కూర్చుని మురిసిపోయి వింటున్నారంటే భక్తి లేకపోతే మీరు ఎందుకు కూర్చుంటారు ఆ భక్తి ఆ పారవశ్యం లేని వాళ్ళు ఈ వాతావరణంలో ఇలా కూర్చోగలరా కూర్చున్నారంటే భక్తి ఉండబట్లే కానీ ఆ భక్తి ఎక్కడ ఉన్నదో మనసు పెట్టి ఒక్కసారి పిలిస్తే చాలు పలుకుతాడే అది శంకరుడి యొక్క తత్వం అది శివతత్వం అందుకే నీ స్నేహితుడు అంటున్నావు అందుకే నీతో సమానంగా ఈ నందిని కూడా ఆదరిస్తానన్నాడు అని మీ ఇద్దరికీ కూడా నా ద్వారపాలక పదవి ఇస్తున్నాను నేను లోపలికి వెళ్ళినా బయటికి వచ్చినా మీకు నన్ను ఎప్పుడు చూడాలనిపించిన ఇలా లోపలికి చూస్తే నేను కనపడుతుంటాను నేను కనపడలేదని కదూ గొయ్యి తవ్వేసి ఉంది శివలింగం కనపడలేదని కదా ఇంత ఉద్ధతికి పాల్పడ్డావు ఇక నుంచి నీకు ఆ బెంగలేదు నువ్వే ద్వారపాలకుడివి ఎవరైనా ఒకవేళ నన్ను చూడాలనుకుంటే నీ దగ్గరికి వచ్చి నువ్వు అనుమతిస్తే చూస్తారు తలుపు తీస్తే కానీ నువ్వు చూడడానికి ఇలా వెనక్కి తిరిగి లోపలికి చూస్తేనే కనపడతా నేను బయటికి వెళ్ళాలంటే నా గాలి నీ మించి తగులుతూ బయటికి ఎడతా నేను మళ్ళీ లోపలికి వస్తుంటే మళ్ళీ నీ ముందు నుంచి నేను లోపలికి ఎడతా వెడుతున్నప్పుడు వస్తున్నప్పుడు ఓసారి ఇలా చూసి అంటూ చాలా ఓయ్ మహాకాళ అంటుంటాను నీకు ఆనందమా స్వామి ఇంకింతకన్నా ఏం కావాలి నా జన్మ పండిపోయింది అన్నాడు నంది మహాకాళ మీ ఇద్దరికి ద్వారపాలకులుగా పదవులు అన్నాడు అనగానే నంది రెండు వేళ్ళెత్తి అరిచాడు సదాశివుడు మహాదేవుడు అన్నాడు అందుకే ఇప్పటికీ ద్వారపాలకుల్లో నంది ద్వారపాలకుల్లో మహాకాలుడు రెండు వేళ్ళెత్తి అరుస్తాడు వెంటనే నంది ఒకవేళెత్తి అరిచాడు అవును సదాశివుడు మహాదేవుడు అన్నాడు అందుకని ఆయన వేలు ఎత్తాడు ఈయన రెండు వేళ్ళెత్తాడు తనని నమ్ముకున్నటువంటి ఒక కిరాతుణ్ణి జరణమరణాతీత స్థితిని కల్పించి తన ద్వారపాలకుడి పదవి కట్టబెట్టాడు ఇంతకన్నా శివానుగ్రహం అంటే ఏముంటుంది పరివారము అన్న కన్నా గొప్పవాడు గొప్పవాడెవరు వీళ్ళందరూ ఆలయాల్లో అంతర్హితంగా ఉంటారు అందుకే ఆలయానికి వెళ్ళి చెయ్యకూడని పనులు కొన్ని ఉంటాయి ఆలయాలకు వెళ్ళి అపచారం చేయకూడదు ఉపచారం మాట దేవుడెరుగు దేవాలయానికి వెళ్ళి లౌకిక ప్రసంగాలు చేయడం దేవాలయాలకి వెళ్ళి సెల్ ఫోన్లు మాట్లాడడం దేవాలయాలకు వెళ్ళి స్తంభాలకి గోడలకి ఆనుకుని కూర్చోవడం దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ నిష్కారణంగా కాలుతో గట్టిగా చప్పుడు వచ్చేటట్టుగా తాటించడం ఇటువంటి పనులు చేయకూడదు దేవాలయం అనేటటువంటిది ఒక్కరికి సంబంధించిన విషయము కాదు బాగా జ్ఞాపకం పెట్టుకోండి అది మనిషిని మనిషిగా బ్రతకడానికి మనిషి ఆత్మస్థితిని తెలుసుకోవడానికి యోగ్యమైన మహోన్నతమైన కేంద్రం అటు దాన్ని పాడు చేసేటటువంటి అధికారము లోకమునందు ఎవ్వరికీ లేదు ఎవరైనా సరే దేవాలయ వ్యవస్థని రక్షించడానికే ప్రయత్నించాలి తప్ప దేవాలయ వ్యవస్థని పాడు చేసేటటువంటి ప్రయత్నం చేయకూడదు అందుకే ఆ నంది మహాకాళ వీళ్ళిద్దరిని ద్వారపాలకులుగా అనుగ్రహించాడు నా తండ్రి శంకరుడే ఇంత కారుణ్యమూర్తి అయితే ఇక మా అమ్మ కారుణ్యం ఎలా ఉంటుంది అసలు ఇంకా శంకరాచార్యులు వారైతే అమ్మవారి విషయంలో ఓ చమత్కారం చేశారు అసలు ఆవిడికి బెంగ పెట్టుకోవడానికి అన్న విషయం ఏముంది లోకంలో ఏమిటోనండి ఈ ఒక్కటే నాకు చింత అండనికే ఆన ఉంది ఆవిడికి ఆవిడికి ఏమీ లేవు పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు మహానుభావుడు లోకం అంతటి చేత నమస్కరింపబడతాడు ఆదో ఉద్యోగ నాభిపహ రెండో వాడు బుహుడు మహాజ్ఞాని సుబ్రహ్మణ్యుడు భర్త లోకంలో అందరూ బాణాలు మీద పడితే కామ ప్రచోదనమైతే ధర్మం నుంచి కామం విడిపోతే దోషం వస్తుందేమో అని ధర్మపత్నిని స్వీకరించి కామాన్ని ధర్మబద్ధం చేసుకుని తన భార్య ఎందు కామముంచి తత్ఫలితంగా ధర్మబద్ధమైన సంతానమును పొంది సంతానములను గయాశ్రాద్ధమును పొంది ఉన్నత స్థితులను పొందుతారు శంకరుడు కామాన్ని వాడు ఆయనకి అసలు కామంతో పనిలేదు అటువంటి పురుషుడు లోకంలో ఎక్కడున్నాడు అటువంటి మహానుభావుడు భర్త ఇక ఆవిడ సాక్షాత్ ఆదిపరాశక్తి ఆవిడికి విచారించడానికి అయ్యో నాకు ఇది లేదనడానికి అసలు ఆవిడకేముంది ఆవిడికి ఏం లేదు అయినా ఆవిడ ఇలా పెట్టి పెట్టుంటుందిటే ఇలా ఉంటుందన్నారు శంకరాచార్యుల వారు ఇలా చెక్కిట చెయ్యి పెట్టి ఇలా కనుబొమ్మలు ముడివేసి ఉంటుందిటే ఇలా ఉంటే అలా ఉందనుకోండి ఆగ్రహంగా ఉన్నట్టు కొద్దిగా కళ్ళు మూసి ఇలా ఉంటే ఏదో ఆలోచన చేస్తున్నట్టే దేని గురించి ఆలోచించాలమ్మా నువ్వు నీకేమైనా సమస్య ఉందా ఏమీ లేదుగా మరి ఎందుకు ఇలా కనుబొమ్మలు ముడేస్తావు చిక్కిట ఎందుకు పెడతావు ఇలా ఏమిటి ఆలోచిస్తుంటావు అన్నారు శంకరాచార్యుల వారు అని అమ్మ నాకు అర్థమైందండి అని సౌందర్యలహరిలో చెప్పారు భ్రవో భుగ్ని భయ భయభంగ అయ్యో ఈ లోకంలో వీళ్ళందరూ గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మల వలన ఏవో భయాలు పొందుతూనే ఉంటారు వీళ్ళ భయాలన్నీ పోగొట్టడానికి ఆదిపరాశక్తిని ఉన్నానుగా అమ్మని అమ్మా ఒక్క మాట అంటే చాలు నఖైర్నాక స్త్రీణం కరకమల సంకోచి తరుణాం దివ్యాణం హసత యువతే దరిద్రేభ్యో భద్రాం శ్రీయమనిషమాయత అమ్మా అంటే చాలు ఉన్నానురా బిడ్డా అని పలకడానికి సిద్ధంగా ఉంటుంది అమ్మా అని పిలవకపోతేనే నువ్వు రక్షించచ్చగా అంటారేమో మరి మనుష్యుడికి బుద్ధి ఇచ్చిందిగా కనీసం అమ్మా అంటే చాలుగా రక్షించడానికి అరే అమ్మా అనడే వీడు ఒక్కసారి అమ్మా అని త్రికరణ శుద్ధిగా అంటే నేను ఉన్నానుగా రక్షించడానికి అని వీడు అమ్మా అని పిలవకుండా ఊళ్ళో అందరి చుట్టూ తిరుగుతుంటాడు రా అని ఇలా కనుబమలు ముడివేసి మన కోసం ఆలోచిస్తూ ఉంటుందట ఆవిడ కోసం ఆలోచించుకోవడానికి ఆవిడకి ఏం సమస్యలు లేవు మన సమస్యల గురించి ఆలోచించి వీడు అమ్మా అంటే పరిష్కరించడానికి నేనున్నానడురా ఏమి ఆశ్చర్యం రా అని కనుబమలు ముడివేసింది అమ్మవారు అన్నారు శంకరాచార్యుల వారు అలా ఆ తల్లి కారుణ్యం అవధిలేని కారుణ్యం ఆవిడ యొక్క అసలు దయ గురించి చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు దాశరథీ కరుణాపయోనిధి అంటాడు రామదాసు గారు ఓ రామచంద్ర ప్రభు నీ యొక్క దయ గురించి చెప్పడం ఎవరికి సాధ్యం కాదు సముద్రం ఎంత లోతో నీ కరుణ లోతు అంటాడు అమ్మవారి దయ కూడా అంతే